It's August two, twenty twenty-fiveన ప్రపంచం మొత్తం ఆరు నిమిషాల పాటు చీకటిగా మారుతుందని ప్రచారం జరుగుతోంది. అయితే, ఇది కేవలం ఒక వదంతి మాత్రమే. ఈ ప్రచారంలో ఏ మాత్రం నిజం లేదు. NASA మరియు ఇతర ఖగోళ శాస్త్రవేత్తలు ఈ విషయాన్ని ఇప్పటికే స్పష్టం చేశారు. ఈ రోజు August two, twenty twenty five ఏ రకమైన సూర్యగ్రహణం కూడా సంభవించడం లేదు. ఆ గందరగోళానికి కారణం ఏంటి? ఈ తప్పుడు సమాచారానికి కారణం ఒక ముఖ్యమైన ఖగోళ సంఘటనతో తేదీల గందరగోళం. నిజానికి, ఒక అద్భుతమైన, ఎక్కువ నిడివిగల సూర్యగ్రహణం ఆగస్టు రెండు వేల ఇరవై ఏడున సంభవిస్తుంది, రెండు వేల ఇరవై ఐదున కాదు. దీన్ని శతాబ్దపు గ్రహణం అని కూడా అంటారు. అయితే, ఇది కూడా ప్రపంచం మొత్తం మీద కాకుండా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. ముఖ్యంగా యూరప్, ఉత్తర ఆఫ్రికా మరియు మధ్య ప్రాచ్యంలోని కొన్ని భాగాల్లో ఈ గ్రహణం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రోజు August two, twenty twenty ఫైవ్న భారతదేశం నుండి లేదా ప్రపంచంలోని చాలా ప్రాంతాల నుండి ఎలాంటి గ్రహణం కనిపించదు. తరువాత రాబోయే పాక్షిక సూర్యగ్రహణం సెప్టెంబర్ ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై ఐదున సంభవిస్తుంది. ఇది కూడా ఆస్ట్రేలియా మరియు అంటార్కిటికా వంటి కొన్ని పరిమిత ప్రాంతాలకే పరిమితం.